లూకాసువార్త
లూకాసువార్త
20వ అధ్యాయము
20వ అధ్యాయము
37వ వచనము నుండి
37వ వచనం
47వ వచనము వరకు.
47వ వచనం వరకు.
పొదను గురించిన భాగములో
పొదన గురించిన భాగంలో ప్రభువు
ప్రభువు అబ్రాహాము దేవుడనియు
అబ్రహాము దేవుడని
ఇస్సాకు దేవుడనియు యాకోబు దేవుడనియు చెప్పుచు
ఇస్సాకు దేవుడని యాకోబు దేవుడని చెప్పుచు
మృతులు లేతురని
మృతులు లేతురని
మోషే సూచించెను.
మోషే సూచించెను.
ఆయన సజీవులకే దేవుడు కాని
ఆయన సజీవులకే దేవుడు కానీ
మృతులకు దేవుడు కాడు.
మృతులకు దేవుడు కాడు.
ఆయన దృష్టికి అందరును జీవించుచున్నారని
ఆయన దృష్టికి అందరూ జీవించుచున్నారని
వారికి ఉత్తరమిచ్చెను.
వారికి ఉత్తరం.
తరువాత వారు ఆయనను మరేమియూ అడుగు తెగింపలేదు.
తర్వాత వారు తెప్పించలేదు.
గనుక శాస్త్రులలో కొందరు
కనుక శాస్త్రులలో కొందరు బోధకుడా,
బోధకుడా, నీవు యుక్తముగా చెప్పితివనిరి.
నీవు యుక్తముగా చెప్పితివని.
ఆయన వారితో
ఆయన వారితో క్రీస్తు
క్రీస్తు దావీదు కుమారుడని
దావీదు కుమారుడని
జనులేలాగు చెప్పుచున్నారు?
జనులు ఎలాగు చెప్పుచున్నారు?
నేను నీ శత్రువులను నీ పాదములకు
నేను నీ శత్రువులను నీ పాదములకు పాదపీఠముగా ఉంచు వరకు
పాదపీఠముగా ఉంచు వరకు నీవు నా కుడి పార్శ్వమున కూర్చుండుమని
నీవు నా కుడి పార్శ్వమున కూర్చుండుమని
ప్రభువు నా ప్రభువుతో చెప్పెను
ప్రభువు నా ప్రభువుతో చెప్పెను
అని కీర్తనల గ్రంథములో
అని కీర్తనల గ్రంథము
దావీదే చెప్పియున్నాడు.
దావీదే చెప్పి
దావీదు ఆయనను
దావీదు ఆయనను
ప్రభు అని చెప్పిన ఎడల
ప్రభు అని చెప్పిన
ఆయన ఏలాగూ అతని కుమారుడగునని చెప్పెను.
ఆయన ఎలాగూ అతని కుమారుడని చెప్పెను.
ప్రజలందరూ వినుచుండగా
ప్రజలందరూ వినుచుండగా ఆయన ఇట్లనెను,
ఆయన ఇట్లనెను, శాస్త్రులను గూర్చి జాగ్రత్త పడుడి.
శాస్త్రులను గూర్చి జాగ్రత్త పడుడి.
వారు నిలువటంగీలు ధరించుకుని
వారు నిలువు తంగీలు ధరించుకుని తిరగగోరుచు
తిరుగగోరుచు సంత వీధులలో వందనములను,
సంత వీధులలో వందనము,
సమాజ మందిరములలో అగ్రపీఠములను,
సమాజ మందిరములో అగ్రపీఠము, విందులలో
విందులలో అగ్రస్థానములను కోరుదురు.
అగ్రస్థానమును కోరు.
వారు విధవరాండ్ర ఇండ్లను
వారు విధవరాండ్ర ఇండ్లను దిగమ్రింగుచు
దిగమ్రింగుచు మాయావేషముగా దీర్ఘ ప్రార్థనలు చేయుదురు.
మాయావేషంగా దీర్ఘ ప్రార్థనలు చేయుదురు.
వారు మరీ విశేషముగా
వారు మరీ విశేషంగా
శిక్ష పొందుదురని
శిక్ష పొందుదురని
తన శిష్యులతో చెప్పెను.
తన శిష్యులతో చెప్పెను.